అమ్మ చెప్పండి, మార్గశిర మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
చాలా గొప్ప విషయం అండి. మొన్న కార్తీక మాసం అయిపోయింది.
అవును.
తర్వాత చివరి రోజున పాడ్యమి పండగ కూడా మనం దీపాలని వదలటం, పోలి పాడ్యమి చేసుకోవటం అన్నీ మార్గశిర మాసం మొదట్లోనే అది జరిగింది. తర్వాత మార్గశిర మాసం మొదట్లోనే మనకి పంచమి రోజున నాగపంచమి అని చేసుకుంటాం.
ప్రతి నెల వస్తుంది కదమ్మా నాగపంచమి?
అంటే ప్రతి నెలలో మనకి 2 పంచములు, 2 చవితులు, 2 షష్ఠులు అలా వస్తాయి.
అవునవును.
అమావాస్య వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత. కాకపోతే ఈ మార్గశిర మాసంలో ఉన్న ప్రతి తిథికి ఒక విశేషం ఉంది. మనం ఒక్కొక్కసారి అష్టమి తిథిని, తర్వాతే షష్ఠి తిథిని కూడా మనం అవి పనికిరావు ప్రయాణాలకు కానీ, ఏదైనా శుభకార్యాలకు కానీ, దేనికన్నా పనికిరామని కూడా అనుకుంటాం.
అవును. అవును.
కానీ మార్గశిర మాసంలో అష్టమి తిథికి కూడా ఒక విశేషం, ఒక పవిత్రత అంత ఇది ఉందన్నమాట. కాబట్టి మొదట్లోనే మనం నాగపంచమిగా చేసుకుంటాం.
అమ్మ, ఫస్ట్ ఈ మార్గశిర మాసానికి ఎందుకంత ప్రత్యేకత?
ఈ మార్గశిర మాసానికి ఎందుకంత ప్రత్యేకత అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే మార్గశిర మాసం తనకెంతో ప్రీతికరమైంది నేను సాక్షాత్తు మార్గశిర మాసమే తానుగా చెప్పారు స్వామి.
ఓ.
తానుగా చెప్పారు. ఎక్కడా గీతలో విభూతి యోగంలో సాక్షాత్తు పరమాత్మే చెప్పాడు. మాసాల్లో మార్గశిర మాసం చాలా విశిష్టమైంది, గొప్పది, నాకు చాలా ప్రీతికరమైంది అని చెప్తూ, కాదు మార్గశిర మాసమే నేను కాబట్టి ఈ మార్గశిర మాసంలో మీరు ఏవైతే వ్రతాలు, నోములు, పూజలు, తర్వాత హోమాలు, జప తపాదులు, తర్పణాలు ఏవైతే మీరు చేస్తారో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనైన నేనే అందుకుంటానని స్వామి చెప్పాడు.
ఓహోహో, అందుకే ఇంత ప్రత్యేకత. అంటే మనం ఏ పూజ చేసినా, ఏ నైవేద్యం సమర్పించినా సాక్షాత్తు శ్రీకృష్ణుడికే చేరిపోతుంది అనమాట.
కాబట్టి నేనే ఈ మాసం అంతా నేనే స్వయం నేనే మార్గశిర మాసంలో అనని విభూతి యోగంలో చెప్పారు స్వామి. తర్వాత శ్రీకృష్ణుడి మన గీతా జయంతి ఉంది కదా, గీత పుట్టింది కూడా ఏకాదశి రోజున, ఈ మార్గశిర మాసంలో ఏకాదశి రోజున గీతా జయంతిగా మనం చేసుకుంటూ ఏకాదశి రోజున గీత పుట్టినరోజు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి అంత విశిష్టత, అంత గొప్పతనం ఈ మార్గశిర మాసంలో ఏంటంటే మనకి ఋతువులన్నిట్లోనూ హేమంత ఋతువులో మొట్టమొదటి మాసం ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంత విశేషము, ఎటువైపు నుంచి అయినా సరే పంటలు తొలి పంటలు అంటారు. అంటే పత్తి కానీ, మిరప కానీ, లేకపోతే వరి 2-3 కోతలు వేస్తారు వరి పంట. మొదటి కోతగా ఈ నెలల్లో మొదలుపెట్టి మనం కోతలు ఆరంభించుకుని చేసుకోవటము. ఇంతకు ముందే కాస్త మినుములు లాంటివి, పెసలు లాంటి, నల్ల నువ్వులు లాంటి పంటలు కూడా మనకి రైతులకి చేతికి రావటము, ఇవి జరుగుతాయి. అట్లాగే ఈ మాసంలో వివిధ రకాలైన పువ్వులు విశేషంగా పూయటం, అసలు ప్రకృతి అంతా చాలా అందంగా ఉంటుంది. తర్వాత అటు ఎండ ఎక్కువ ఉండదు. వేసంకాలంలో మనకి విపరీతమైన ఎండలు ఉంటాయి కదా, అలా ఎండలు ఉండవు.
అవును.
చలి కూడా ముదరదు.
హ్మ్.
చలిగాలులు ఉంటాయి కానీ అంత చలిగాలులని విపరీతంగా ఉండవు.
అవును. హ్మ్.
తర్వాత వర్షాలు వెనకబడతాయి కొద్దిగా. వర్షాలు కురవటం అనేది కూడా వెనకబడుతుంది.
హ్మ్.
కాబట్టి అసలు అద్భుతంగా ఉంటుంది ఈ మాసం. దేనికైనా కూడా మనం పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, పేరంటాళ్ళు చేసుకోవాలన్నా, అట్లాగే మనం ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు అంటాం, హోమాలు కాకుండా, అంటే దోస యజ్ఞం కానీ, విశేషంగా 10 రోజులు 15 రోజులు చేసే హోమాలు ఉంటాయి కొన్ని.
హ్మ్.
ఆ హోమాలు మొదలుపెట్టుకుని చేసుకోవటానికి ఈ మాసం అనేది అనుకూలంగా ఉంటుంది. ఎట్లా అంటే వానలు కురవు, చలి ఎక్కువ ఉండదు, ఎండలు ఉండవు.
హ్మ్.
ఎవరైనా విశేషంగా అంత పెద్ద పెద్ద హోమాల దగ్గర కూర్చుని హోమాలు చేసుకోవాలన్నా కూడా మనకి ప్రకృతి ఈ మాసం మనకు అన్ని రకాలుగా సహకరిస్తుంది.
హ్మ్.
తొలి పంటలు వస్తాయి, రైతుకు కూడా తొలి పంటలు వస్తాయి. తర్వాత సూర్యోదయం టైములో మనకి ఒక మనం ఏంటంటే సూర్యోదయ లగ్నం టైము అంటాము, అది వేకువజాము. అలా మనం ఒక టైమును అనేది కేటాయించుకుంటాం. మనం వేసంకాలంలో అయితే సరిగ్గా ఈ సూర్యోదయం టైం కనుక మనం లెక్కేసుకుని ప్రాతకాలం అనేదానికి కొద్దిగా వెలుగులన్నీ ఎక్కువ వస్తాయి.
హ్మ్. హ్మ్.
బాగా తెల్లవారిపోతే కానీ మనకు సూర్యోదయం రాదు. అట్లా కాకుండా ఈ మాసంలో ఏంటంటే కరెక్ట్ మనం ఆ సంధ్యా టైంని మనం చూడగలుగుతాం. అంటే పీచు పీచు తెల్లారుతూ ఉన్నప్పుడు శుభోదయం అనేది నిజంగా శుభోదయం కనపడుతుంది మనకి.
హ్మ్.
తర్వాత ఈ మాసంలోనే మనం ధనుర్మాసం అనేది మొదలుపెట్టుకోవటం అనేది చాలా విశేషం అన్నమాట.
హ్మ్.
అందుకని అందంగా వాకిళ్ళ ముందు ముగ్గులు, హరిదాసులు, ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ ఈ మార్గశిర మాసంలో మనకి గోచరిస్తాయి కాబట్టి, కనిపిస్తాయి కాబట్టి ఈ మార్గశిర మాసానికి అంత విశిష్టత, అంత గొప్పతనం. ఏ మాసంలో కూడా దేవీ దేవతలు మాకు ఈ మాసం ప్రీతికరం అని చెప్పలేదు. కానీ శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపంలో ఉండి ఈ మాసం గురించిన విశేషత చెప్పడం అనేది చాలా విశేషమమ్మ, చాలా గొప్పది కూడా.
హ్మ్. హ్మ్.